Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is nine six zero double three zero nine eight eight four. Enquiry number is nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay available. Afrin vlogs and collections సరికొత్త సీక్వెన్స్ బ్లౌజెస్ అండి. ఇవి వచ్చేసి సరి హాఫ్ పొట్టు మీద వచ్చేసి సీక్వెన్స్ బ్లౌజెస్ చూసేద్దామండి. డిజైనర్ శారీస్కైనా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి ఎనీ వన్ శారీకి వచ్చేసి మనం ప్లెయిన్ శారీస్కైనా ఈ సీక్వెన్స్ బ్లౌజ్ యూజ్ చేస్తే చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేసి ఈ టైప్లో ఉంటుంది. కలర్ ఏదైతే ఉంటుందో ఆ పొట్టు కలర్ అదే సీక్వెన్స్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీస్కైనా చాలా బాగుంటుంది, హైలైటింగ్ పీస్గా ఉంటుందండి. ఇది వచ్చేసి plain sari any money any one plain శారీస్కి వచ్చేసి సెట్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకు sequence blouse చాలా తక్కువ ధరలో ఉంటుందండి. ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది, ఓన్లీ ఎయిటీ రూపీస్. కలర్స్ చూసేద్దామండి వన్ బై వన్. వచ్చేసి పింక్ కలర్, కనకాంబరం కలర్ చూడండి, బ్లూ కలర్, ఇది వచ్చేసి coffee colour, green colour, parrot green colour, yellow, గంధం ఎల్లో, రెడ్. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
ये खोल को दिखा।
ఇది వచ్చేసి చూడండి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి రెడ్ కూడా చూసేద్దామండి ఒకసారి ఓపెన్ చేసేసి. సన్న సన్న సీక్వెన్స్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారు, సన్నగా ఇచ్చేసారండి. రెడ్ కలర్తో రెడ్ కలర్ చెమ్కీతోని సీక్వెన్స్ ఇచ్చేసారు. చాలా డార్క్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి సీక్వెన్స్ చాలా దగ్గర దగ్గరగా ఇచ్చేసారు. ప్లెయిన్ శారీస్కి అయితే బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇవి వచ్చేసి ఓన్లీ ఎయిటీ సెంటీమీటర్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.